ఒక్క బాధను కూడా ఇక్కడ ఇంతవరకు.
కొని పెట్టేది భారతాన్ని పక్కకు పెట్టేస్తే అయిపో కదా.
డాడీ డాడీ, మొక్కలు చేతిలో పట్టుకో.
మీరు మాట్లాడే ఎమ్మెల్యే మేడం
మీయేనా?
నువ్వు ఏడవకు, నీకు అన్ని సాయం చేస్తాం.
నా వీలేదేనట, ఈమెదేనా?
ఏంది
ఈ 4 ట్రిప్పులు తెచ్చిపోసిన సారు, ఏమయ్యా సార్, ఈ 4 ట్రిప్పులు తెచ్చిపోసిన అంత కొట్టుకుపోయినాక 2-3 ఇళ్ళ పోయినాయి.
కొట్టుకపోయి రికార్డ్ చేయమన్నా కొట్టుకపోతే మీరు వచ్చి రికార్డ్ చేస్తారు, కందులు ఇచ్చారు చేస్తారు.
అంతా పోయింది, అంత వేసినా అయిపోయింది.
ఒకటి సారు, పైనుంచి వచ్చే నీళ్లు ఇళ్ళకే వస్తున్నాయి సార్.
అదే ఇప్పుడు మాట్లాడినాము ఇన్ని రోజులు ఇప్పుడు వెనకడి కట్టారు, ఇప్పుడు దాన్ని ఎట్లా
అది ఒకటి ఇది రెండోసారి మూడోసారి యాసింగ్ అప్పుడు కూడా కొట్టినా కూడా పోయినాయి నీళ్ళు.
ఇప్పుడు అది చెప్తున్నారు, ఇప్పుడు ఆఫీసర్ కూడా చెప్తున్నారు, దీన్ని ఎట్లా చేయాలనేది మంత్రి గారితో కూడా మాట్లాడినారు. పొద్దున్న మేడం డైరెక్ట్ లక్ష్మి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పింది నాకు ఏదో అర్జెంటుగా పోయి
మీరు తమరు చెప్పిందనే.
నేను చెప్పిన వీళ్ళ మార్కెటింగ్ డైరెక్టర్ కూడా చెప్పిన కొంచెం అర్జెంటుగా పంపించేసి, నేను మేడం కూడా పొద్దున్న చెప్పిన అమ్మా నేను వస్తాను కానీ కొంచెం అలా కాన్ఫరెన్స్ ఉంది, మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లో సీఎం గారు రమ్మన్నా కదా. వీడియో
ఇప్పుడు మేడం కూడా మాట్లాడి ఏమన్నా ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ ఉంటే ఇమీడియట్గా ప్రపోజ్ చేయమన్నారు.
రామా ఏమి లో లెవెల్ దీన్ని ఎట్లా పర్మనెంట్ రిజల్యూషన్ ఆలోచించాను.
అదే సార్,
ఎప్పుడో మంత్రి గారు కూడా చెప్పారు.
పోతారం వాటర్ ఇటు రాకుండా డైవర్ట్ చేయాలి.
ఇప్పుడు మంత్రి గారు చెప్పిన తుమ్మల నాగేశ్వరరావు కూడా అంటారు ఇది లో లెవెల్ ఉంది, దీనికి పర్మనెంట్ రిజల్యూషన్ ఆలోచించి ప్రభాకర్ అంటుండే. ఇప్పుడే ఫోన్ మాట్లాడి మేడం
అదే సార్, మేడం కూడా మాట్లాడి రేపు ఎస్సీ గారిని పంపిస్తా అన్నారు. మీరు
వాటర్ ఎంత పడ్డా ఇట్లా రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాన్ని ఎట్లనన్నా ఏ పద్ధతి అయినా టెక్నికల్గా కొంత దాన్ని కొలుస్తారా ఏం చేస్తారో ఆలోచన చేయండి.
ఓకే సరే సార్.
అదే రాత్రి ఎంత వర్షం ఎంత కొట్టకపోయింది రాత్రి టిఫిన్ రైతున్నా చెప్తున్నారు 100 మెట్రిక్ టన్నులు కొట్టుకొని వెళ్ళిపోయింది ధాన్యం.
అవును సార్, 30 30 సెంటీమీటర్స్ ఎక్కువ.
అదంతా రికార్డ్ చేయండి అమ్మా. ఎవరో చేస్తారు, ఎవరు అమ్మ మీరు ఎవరు ఎంఆర్ఓ సాబ్ ఎవరు చేస్తారో రికార్డు. టన్నులు ధాన్యం తడవడము, ఇది కాక రోడ్ల మీద వచ్చినటువంటి ధాన్యం కూడా కొట్టుకపోవడము, పొలాల్లో నీళ్లు వచ్చి మునిగి నష్టపోయినటువంటి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్కు, అధికారుల నోటీస్కు జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అందుకే తడిసిన ధాన్యాన్ని వెంటనే భారతానికి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసినాం. రైతులు ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రమ్మని కోరినా వారి ఏరియల్ సర్వేలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారు. వారిని ఇక్కడ కూడా ప్రత్యక్షంగా రావడానికి కూడా కోరుతా ఉన్నాను. ఇక్కడ నేను కూడా ఇక్కడనే ఉండి ఇప్పుడు చిగురుమామిడి కానీ, కోహెడ కానీ, అదేవిధంగా అక్కన్నపేట కానీ, భీమదేవరపల్లి కానీ, ఎల్కతుర్తిలో, సైదాపూర్లో జరిగిన నష్టం, కొన్ని బ్రిడ్జిలు కొట్టుకపోవడం, కొంత ప్రాణ నష్టం జరిగింది. రాష్ట్రంలో ప్రాణ నష్టం ఇక్కడనే ఇప్పటికీ 3 రికార్డ్ అయి ఉన్నాయి. అవి డెడ్ బాడీస్ గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ తోటి వాళ్ళతో, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా. ప్రత్యేకించి వాటిని గాలించడానికి బండి దొరికింది. పంట నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఇటు పశువు నష్టం కూడా జరిగింది. వీటన్నిటిని ప్రాథమికంగా అంచనా వేయమని అధికారులను గవర్నమెంట్ ఆదేశించింది. దాని ప్రకారంగా నేను రైతాంగాన్ని కోరుతాను, ఎక్కడెక్కడ నష్టం జరిగిందో దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులను సంప్రదించి మీ నష్టాన్ని రికార్డు చేయించారు. ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకుంటుంది. ఇదే సందర్భంలో ఇది ఒక విపత్తు. ఇటువంటి విపత్తులు ఉత్తర భారతంలో వస్తే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి జాతీయ విపత్తుగా గుర్తించి ఆర్థిక సహకారాలు చేస్తాయి. ఇది నిజంగా నాకు చెప్తున్న రైతుల సందర్భం దృష్టిలో కానీ 30-40 ఏళ్ల కింద నుంచి ఇటువంటి వాన వల్లే ఇన్ని గంటల్లో ఇటువంటి ఒక క్లౌడ్ బర్స్ట్ లాగా పడ్డ వర్షంతో ఎవరు కూడా ఊహించనటువంటి నష్టం జరిగింది. కాబట్టి కేంద్రం కూడా జోక్యం చేసుకొని వాళ్ళ యొక్క బాధ్యతగా కేంద్ర నేషనల్ డిజాస్టర్ కింద తీసుకొని అన్ని రకాల సహకారం అందించాలని కోరుతాను. ఇక్కడ ఏం రాజకీయం లేదు, ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఇటు వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ, మొత్తం వ్యవస్థ అంతా కూడా అన్ని రకాల రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖతో సహా అన్ని రకాల శాఖలు సమన్వయం చేసుకొని రైతులకు అండగా ఉంటామని, ఎక్కడెక్కడైతే రోడ్ల పునరుద్ధరణ చేయాలో, ఎక్కడెక్కడైతే నీటి నిల్వలతోటి ఇబ్బంది కలుగుతూ ఉందో వాటన్నిటికీ సంబంధించిన పర్యవేక్షణతో పాటుగా వర్షం వెలిసిన తర్వాత, నీళ్లు అయిపోయిన తర్వాత ఎక్కడైనా ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా కూడా వైద్య శాఖను కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అవసరమైన చోట పోలీసులను కూడా ఎక్కడైతే కలువట్లు గిలువట్లు బాగా పొంగి పొరుతున్నాయో రోడ్డు బంద్ చేయడానికి పోలీసులను వాడుకోమన్నారు. ఆ విధంగా అధికారులతో నిన్నటి నుంచి నేరుగా అన్ని రకాల సంప్రదిస్తూ ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఇటువంటి వర్షాల వల్ల కూడా రైతులకు ఇబ్బంది జరిగినటువంటి వాస్తవాన్ని ఎవరు కాదనలేరు. కాబట్టి ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకొని ఇప్పుడే ఇంతకుముందే స్టేట్ లెవెల్ వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు కండక్ట్ చేసినారు అన్ని జిల్లా కలెక్టర్తో. అందులో నేను కూడా ఈ ప్రాంత నష్టాన్ని వివరించినాం. తప్పకుండా ఈ ప్రాంత రైతాంగానికి అండగా ఉండేటువంటి బాధ్యత మాది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను 100% ఈ ప్రాంత రైతాంగానికి న్యాయం జరిగేలా చూస్తాం. కేంద్రం కూడా అందులో తమ భాగస్వామ్యంగా కేంద్ర విపత్తుల కింద అన్ని రకాల సహకారం అందించాలని కోరుతాం.
నా వీలేదేనట.
ఏంది?
ఈ నాలుగు టిప్పులు తెచ్చిపోసిన సారు, ఎమ్మెల్యే సారు, ఈ నాలుగు టిప్పులు తెచ్చిపోసిన అంత కొట్టుకుపోయింది. రెండు మూడు పోయింది.
కొట్టుకపోయి రికార్డ్ చేయమన్నా కొట్టుకపోయింది. మీరు వచ్చి రికార్డ్ చేస్తారు.
అంతా పోయింది.
పంతులు కూడా ఇచ్చారు, చేస్తారు.
అంత వేసిన అయిపోయింది.
ఒకటి సారు, పైనుంచి వచ్చే నీళ్ళు ఇళ్ళకే వస్తున్నాయి సార్.
అదే ఇప్పుడు మాట్లాడినాము.
అది ఒకటి చేయండి.
ఎన్ని రోజులు ఇప్పుడు వెనకడి కట్టిరు.
ఇది రెండోసారి మూడోసారి యాసింగ్ అప్పుడు కూడా కొట్టినా కూడా పోయినాయి నీళ్ళు.
ఇప్పుడు దాన్ని ఎట్లా ఇప్పుడు అది చెప్తున్నారు. ఇప్పుడు ఆఫీసర్ కూడా చెప్తున్నారు, దీన్ని ఎట్లా చేయాలనేది మంత్రి గారితో కూడా మాట్లాడినారు.